హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. నేనైతే ఇప్పుడు మా పొలం పక్కన బట్టలు ఉతకడానికి అయితే వచ్చానన్నమాట. ఇక్కడ మోటార్ పోతా ఉందని చెప్పేసి అయితే బట్టలు ఉతికేసాను. ఇక ఇది చిన్నప్పుడు అయితే నేను చూసాను, ఆ తర్వాత ఇక్కడికైతే రాలేదు. ఇది ఏం తోట అంటే బెండ తోట అండి. చూడండి, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ దాకా ఉందన్నమాట బెండ తోట. చూడండి, మబ్బులు వేసుకోండి, అందువల్ల అయితే క్లారిటీగా కనిపించలేదు. చూడండి, కొద్దిగా మసుగ్గా మబ్బుగా కనిపిస్తూ ఉంది. ఇదంతా ఆ లాస్ట్ దాకా అయితే బెండ తోట ఉందన్నమాట. అయితే ఇది అంత చిన్న మొలకప్పుడు అయితే చాలా ఎక్కువగా ఉన్నదన్నమాట. కసువు చూడండి, ఈ మాత్రం ఉన్నది. మనుషులను పెట్టి ఎంతమందిని అయితే అబ్బా ఎందుకులే వదిలేయచ్చు కదా అని అయితే నేను అనుకున్నాను. కానీ పట్టుబట్టి ఈ పెద్దమ్మ అయితే బాగా కసువు అంతా పెరికిచ్చేసి తవాటం బాగా తవ్విచ్చేసింది. ఇప్పుడైతే బాగా వచ్చేస్తున్నాయి చూడండి. కాపుకైతే ఇంకా రాలేదు, పువ్వు పూస్తా ఉంది చూడండి, పూత అయితే వచ్చింది. ఇకైతే ఇంకా ఇది చిన్న చిన్ని బెండ చూ చూడండి, ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది కదా బెండకాయ, చిన్న చిన్నది. ఇక ఇది పెద్దదైన తర్వాత బాగా కాపుకొచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ మీకైతే చూపిస్తాను. ఇక ఇది కోయడానికి చాలామంది అయితే మనుషులను పెట్టుకొని కొయ్యిపించేయాలి. రోజు మార్చి రోజు అయితే కొయ్యిపించేయాలన్నమాట. లేదంటే బాగా అవి ముదిరిపోతాయి, మూడో రోజుటికంతా ముదిరిపోతాయి అన్నమాట. అంటే నేను ఒక నాలుగు చెట్లు నాటాను మా పొలం కాడ, అప్పుడు మీకు చూపించాను, మీరు చూసారో లేదో తెలియదు కానీ ముదిరిపోతాయి. అది కాపుకొచ్చింది ఇంకా అన్న తర్వాత అది రెండు రోజులు వెయిట్ చేద్దాం అనేది అయితే లేదు, కోసేయాలి అప్పటికప్పుడే, లేకపోతే చాలా బాగా ముదిరిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ పులుసు, ఇంకా బెండకాయ పచ్చడి. బెండకాయతో ఎన్ని చేయొచ్చో కదా. మీకు బెండకాయ పులుసు అంటే ఇష్టమా, పచ్చడి అంటే ఇష్టమా, ఫ్రై అంటే ఇష్టమా కమెంట్ చేయండి. బెండకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. ఇక్కడ చూడండి గోగాకు చూడండి ఎంత పెద్ద మొలక కదా. ఇవైతే చిన్న చిన్నగా ఉన్నప్పుడైతే కోసి అమ్మేస్తారు, లేదా ఇంట్లోకి వాడుకుంటారు. వీళ్ళైతే అలాగే వదిలేస్తున్నారు, ఏమో తెలియదు. అయితే ఫ్రెష్గా ఉందన్నమాట ఇది, పురుగు తినలేదు, ఇంకా డొంకలు ఎక్కడ పడలేదు, గూజు పట్టలేదు. ఎంత బాగుందో కదా గోగాకు కూడా పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇకైతే ఇక్కడే ఒక రామాఫలం చెట్టు కూడా ఉంది చూడండి, చూపిస్తాను. ఇది ఎప్పటి నుంచో ఉంది కానీ చెట్టు కాపు అయితే కాయలేదు. అయితే నాకు ఇప్పుడే కనిపించింది చూడండి, పూత వచ్చిందనమాట. చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏ పూత ఇదిగోండి, పూత ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట. మేమైతే ఈ పూతను కూడా తినేస్తాం, ఈ పూతను కూడా తినేస్తాం మేమైతే, చాలా బాగుంటుంది. కానీ ఆ పూతను గిల్లేస్తే కాయ రాదు మళ్ళీ, ఒక్కొక్కసారి తినేస్తాం ఎక్కువ పూత పట్టినప్పుడు. బట్ ఇప్పుడే అనమాట పట్టుంది ఇదే. ఓకే, బాగానే ఉంది పూత, తింటాను.
ఇంకా ఇక్కడే కాసు చెట్టు కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది తాలింపు చేసుకుని తింటారు, చాలా మంచిది అంటారు. ఎందుకో తెలియదు కానీ చాలా మంచిది అంటారు. కాసు చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి మన వీడియోని. బాయ్.